హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఉద్యోగ నోటిఫికేషన్లపై టీజీపీఎస్సీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వచ్చే మే ఒకటిలోగా కొత్త ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తామని వెల్లడి. మార్చ్ ముప్పై ఒకటిలోగా ఖాళీ వివరాలను ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరినట్లు వెల్లడి. ఆరు నుంచి ఎనిమిది నెలల్లో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తామని టీజీపీఎస్సీ ఉద్యోగ నోటిఫికేషన్లపై టీజీపీఎస్సీ కీలక ప్రకటన చేసింది. వచ్చే మే ఒకటో తేదీ నుంచి కొత్త ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని టీజీపీఎస్సీ వెల్లడించింది. ఇందుకోసం మార్చ్ ముప్పై ఒకటిలోగా ఉద్యోగ ఖాళీల వివరాలను ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినట్టు తెలిపింది. ఖాళీల ప్రకారం నోటిఫికేషన్ల జారీపై ఏప్రిల్లో కసరత్తు చేస్తామని తెలిపింది. కొత్త నోటిఫికేషన్లు ఇచ్చి ఆరు నుంచి ఎనిమిది నెలల్లోగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియను పూర్తి చేస్తామని ప్రకటించింది. షెడ్యూల్ ప్రకారం గ్రూప్స్ ఫలితాలు విడుదలయ్యేలా చూస్తున్నామని టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. ఈ నెల పదకొండు, పన్నెండు తేదీలలో బెంగళూరు పబ్లిక్ సర్వీస్ కమిషన్ సదస్సు ఉంటుందని వెల్లడించారు. ఉద్యోగ పరీక్షల విధానాలపై సదస్సులో చర్చించనున్నట్లు తెలిపారు. టీజీపీఎస్సీ గ్రూప్ త్రీ ప్రైమరీ key విడుదల. రాష్ట్రంలో పదమూడు వందల అరవై ఐదు ఉద్యోగ ఖాళీలకు నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్షా ప్రిలిమినరీ కీని టీజీపీఎస్సీ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వందల ఒక్క కేంద్రంలో గత ఏడాది నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఈ పరీక్ష నిర్వహించింది. మూడు పేపర్లకు నిర్వహించిన ఈ పరీక్షకు ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల మంది హాజరయ్యారు. నెక్స్ట్ న్యూస్, గ్రూప్ త్రీ ప్రాథమిక కీ విడుదల చేసిన టీజీపీఎస్సీ పన్నెండవ తేదీలోపు సందేహాలు తెలపాలని ఆదేశం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గ్రూప్ త్రీ ప్రాథమిక కీని టీజీపీఎస్సీ విడుదల చేసింది. అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో ప్రాథమిక కీ అందుబాటులో ఉందని తెలిపింది. ఈ నెల జనవరి పన్నెండు వరకు గ్రూప్ త్రీ ప్రాథమిక కీ అందుబాటులో ఉండనున్నట్లు టీజీపీఎస్సీ స్పష్టం చేసింది. ఏమైనా సందేహాలు ఉంటే ఈ నెల పన్నెండున సాయంత్రం ఐదు వరకు స్వీకరిస్తామని పేర్కొంది. అభ్యంతరాలను ఇంగ్లీష్లో తెలపాలని, అభ్యర్థుల లేవనెత్తిన అంశాలకు సంబంధించిన ఆధారాల కాపీను ఆన్లైన్లో పొందుపరచాలని సూచించారు. ఈమెయిల్, వ్యక్తిగతంగా వెళ్లి సంప్రదించడాన్ని ఎట్టి పరిస్థితుల్లో అనుమతించబోమని కమిషన్ స్పష్టం చేసింది. గ్రూప్ త్రీ ప్రిలిమినరీ కీతో పాటు టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీర్ ఫలితాలను కూడా టీజీపీఎస్సీ విడుదల చేసింది. రెండు వేల ఇరవై మూడు జూలైలో నిర్వహించిన పరీక్షకు సంబంధించి ఎంపికైన నూట డెబ్బై ఒక మంది అభ్యర్థుల జాబితా విడుదల ప్రకటించింది. శుక్రవారం గ్రూప్ టూ పరీక్ష ప్రాథమిక కీ విడుదల చేసేందుకు ఏర్పాటు చేశామని కూడా కమిషన్ వెల్లడించింది. గ్రూప్ త్రీ పరీక్షలను టీజీపీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేడు, పద్దెనిమిదవ తేదీలలో నిర్వహించింది. ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల మంది దరఖాస్తులు చేసుకోగా రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై మూడు మంది మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. నెక్స్ట్ న్యూస్, మే నుంచి ఉద్యోగ నోటిఫికేషన్లు, మార్చి చివరికల్లా ఖాళీల వివరాలు, ఏప్రిల్లో పరీక్షల నిర్వహణ, ఇక నుంచి పరీక్షకు గంట ముందు ప్రశ్నాపత్రాల రూపకల్పన, ఆలస్యం కాకుండా ఫలితాల ప్రకటన. మీడియా ఇష్టాగోష్ఠిలో టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి ఈ ఏడాది మే నుంచి చివరి వరకు వరుస నోటిఫికేషన్లు జారీ చేస్తామని Telangana public service commission chairman Burra Venkatesham ప్రకటించారు. ప్రభుత్వ శాఖలలో ఖాళీ వివరాలను ఏప్రిల్ నెల చివరి వరకు తెప్పించి వెను వెంటనే వాటి భర్తీకి ప్రణాళిక రూపొందిస్తామన్నారు. సర్వీస్ కమిషన్ నిర్వహించిన పరీక్షల ఫలితాలను వేగంగా ప్రకటించడంపై కమిషన్ ప్రత్యేక దృష్టి సారించిందని వెంకటేశం బుధవారం తన కార్యాలయంలో మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ చెప్పారు. ఎంపిక పరీక్షల ఫలితాలను గతంలోలాగా ఆలస్యం జరగకుండా చూస్తామని, సంవత్సరాల తరబడి ఫలితాల కోసం ఎదురుచూపులకు చరమగీతం పాడతామని పేర్కొన్నారు. గ్రూప్ త్రీ పరీక్ష కీని ప్రకటించామని, శుక్రవారం గ్రూప్ టూ కీని ఇస్తామని చెప్పారు. ఎంపిక పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులలో సర్వీస్ కమిషన్ పట్ల నమ్మకం కలిగేలా పనిచేస్తున్నామని తెలిపారు. రాత పరీక్ష ఫలితాలు ఆలస్యం అవ్వడానికి ఆస్కారం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. యూపీఎస్సీ నిర్వహించే ఎంపిక పరీక్షకు ఎప్పుడూ కీని ప్రకటించరని అన్నారు. పరీక్ష నిర్వహించిన సంస్థపై నమ్మకం పెట్టుకోవాలని, నమ్మకం లేకపోతే ఎలా అని ఆయన అభ్యర్థులను ప్రశ్నించారు. ఈ ఏడాది మార్చ్ ముప్పై ఒకటో తేదీలోపు కమిషన్కు ఖాళీల జాబితాను అందించాలని ప్రభుత్వాన్ని కోరామని చెప్పారు. ఖాళీల వివరాలు ప్రభుత్వం నుంచి వచ్చాక ఏప్రిల్ నెలంతా పరీక్షల నిర్వహణ అంశంపై చర్చించి నోటిఫికేషన్ జారీ చేస్తామని చెప్పారు. ఒకసారి నోటిఫికేషన్ జారీ చేశాక ఆ తర్వాత వచ్చిన ఖాళీలను పరిగణలోకి తీసుకోబోమని వివరణ ఇచ్చారు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్, మెయిన్స్ ఉంటే వాటిని ఏడాదిలోపే పూర్తి చేయాలని సంకల్పించామని అన్నారు. సింగిల్ పరీక్ష అయితే గరిష్టంగా ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వ్యవధిలో పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నామని అన్నారు. సర్వీస్ కమిషన్ కార్యాలయంలో గతంలో నెలకొన్న ఇబ్బందులను అధిగమించామని అన్నారు. ఫలితాల విషయంలో అభ్యర్థులెవరూ ఆందోళన చెందవద్దని ఆయన భరోసా ఇచ్చారు. నిరుద్యోగులకు టీజీపీఎస్సీపై నమ్మకం కలిగేలా పనిచేస్తున్నామని ఆయన చెప్పారు. ఫలితాల ఆలస్యానికి ఆస్కారమే ఉండదని చెప్పారు. ఈ నెల మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ప్రభుత్వ శాఖలలో ఖాళీల జాబితాను ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరామని చెప్పారు. పరీక్షలతో సంబంధం లేని వారు ఒక్కోసారి అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని ఘాటుగా విమర్శించిన బుర్రా వెంకటేశం ఇకపై ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. పేపర్ లీకేజ్ సమస్యను అధిగమించేందుకు కొత్త విధానాలను అవలంబించే యోచనలో ఉన్నట్లు వివరించారు. భవిష్యత్తులో కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించి మరుసటి రోజే కీ విడుదల చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. కమిషన్ అదనపు భారాన్ని మోస్తుందని, అభ్యర్థుల సర్టిఫికేట్ పరిశీలన, కుల ధృవీకరణ పత్రాలను పరిశీలించకుండా ఉద్యోగాలు వచ్చాక ఆయా శాఖలు చూసుకునేలా ఉంటే బాగుంటుందని అన్నారు. ప్రభుత్వ రంగంలో కొత్త ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లు ఇప్పట్లో లేవని, ఏప్రిల్ తర్వాతే ఉంటాయని బుర్రా ఓ ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ప్రస్తుతం కమిషన్ దృష్టంతా ఫలితాల వెల్లడిపైనే ఉందని, మిగిలిన పరీక్షలు పూర్తి చేయడంపై చర్యలు చేపట్టామని ఆయన చెప్పారు. ప్రశ్నాపత్రాల రూపకల్పనపై ప్రత్యేక దృష్టి సారించామని, ప్రశ్నాపత్రాలు బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. ప్రశ్నాపత్రాల తయారీలో పారదర్శకత ఉండేలా చూస్తున్నామని, లీకేజీకి ఆస్కారం లేకుండా పరీక్ష రోజే లేదా ముందు రోజు అప్పటికప్పుడు ప్రశ్నాపత్రం ఇచ్చేలా క్వశ్చన్ బ్యాంక్ సిద్ధం చేయాలని చూస్తున్నామని చెప్పారు. బెంగళూరులో ఈ నెల పదకొండున జాతీయ స్థాయి సర్వీస్ కమిషన్ చైర్మన్ భేటీ జరుగుతుందని చెప్పారు. టీజీపీఎస్సీలో ఎనభై ఏడు మంది సిబ్బందిని డిప్యూటేషన్పై నియమిస్తున్నామని, సంక్రాంతి పండుగ నాటికి నియామకాలు పూర్తి చేస్తామని చెప్పారు. తను చైర్మన్గా బాధ్యతలు స్వీకరించాక ప్రతిదీ సమయానికి పూర్తయ్యేలా చూస్తున్నామని, భవిష్యత్తులో పరీక్ష పెట్టిన రోజే ఫలితాలు విడుదల చేసే రోజు కూడా వస్తుందని అన్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.